స్థానిక గోకవరం రోడ్లోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్ర మోహన్ సన్మాన కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారులు, మండల ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయ బృందం, మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ఉత్తమ ఉపాధ్యాయులు కొప్పు రాజేంద్ర మోహన్ ను ఘనంగా సత్కరించి సన్మాన పత్రం అందించారు. జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి పడాల వీర వెంకట సత్యనారాయణ, పివి మాస్టర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పూజ్య గురువులు సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటోకు పూలమాలలతో నివాళులర్పించి ఎమ్మెల్యే నెహ్రూ జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం భవిత విభిన్న ప్రతిభావంతుల పాఠశాల ఉపాధ్యాయురాలు చల్లపల్లి పద్మజ ఈ మధ్యనే రిటైర్డ్ అవడంతో ఆమెను మండల యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, వమ్మి రఘురాం, రుచి హోటల్ నాగేంద్ర చౌదరి, మండల విద్యాశాఖ అధికారి స్వామి, జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి పడాల వీర వెంకట సత్యనారాయణ, సాయిరాం మాస్టర్, రిటైర్డ్ ఉపాధ్యాయులు తొలేటి సూర్యనారాయణ, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు, యూటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
మరి ఉపాధ్యాయుడిగా ఆయన ఉద్యోగం సంపాదించాలి, విద్యారంగానికి చాలా నిలైనటువంటి సేవ చేయాలి, ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆలోచనతోటి ఈ పాఠశాల వృత్తిని, ఉపాధ్యాయ వృత్తిని ఆయన ఎన్నుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే డిఎస్సి 2000లో ఆయన ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ కాబట్టి ఫస్ట్ అపాయింట్మెంట్ ఉప్పలగుప్తం మండలం, అంటే కోనసీమ జిల్లాలో ఉప్పలగుప్తం మండలంలో ఆయన ఉపాధ్యాయుడిగా ప్రవేశించడం జరిగింది. తదుపరి 2006లో కోనసీమ జిల్లా నుంచి మన జగ్గంపేట మండలం నరేంద్రపట్నం గ్రామం కూడా రావడం జరిగింది. అక్కడ 3 సంవత్సరాల పాటు చేసిన తర్వాత 2009లో నరేంద్రపట్నం గ్రామం నుంచి మళ్ళీ తుని మండలానికి ఆయన బదిలీపై వెళ్ళడం జరిగింది. తదుపరి 2009 నుంచి మళ్ళీ 2013లో మామిడాడ గ్రామానికి రావడం జరిగింది. 2013 నుంచి 2023 వరకు సుదీర్ఘంగా 10 సంవత్సరాలు మామిడాడ గ్రామంలో పనిచేసి ఆయన రీసెంట్గా 2024లో మన ఇర్రిపాక గ్రామంలో మన గౌరవ శాసనసభ్యులు విలేజ్ ఊరైనటువంటి ఇర్రిపాకలో, ఏబీ నగర్ ఇర్రిపాకలో ఉపాధ్యాయులుగా చేరడం జరిగింది. అయితే ఈ బెస్ట్ టీచర్ అవార్డు అనేది ఈ విద్యారంగంలో మంచి సేవ చేసేటువంటి వ్యక్తులకి గుర్తింపుగా ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అది కేవలం 126 మంది విద్యార్థులతోటి ప్రైమరీ స్కూల్గా మాత్రం ఉండేది. దాన్ని అప్పుడు నేను హెడ్ మాస్టర్గా నా నేతృత్వంలో ఆయన మా టీం మెంబర్గా, నా సహచర ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ 10 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి దాన్ని ప్రైమరీ పాఠశాలని ప్రాథమికోన్నత పాఠశాల అంటే 7వ తరగతి వరకు, దాని తదుపరి ఉన్నత పాఠశాల 10వ తరగతి వరకు ఆ పాఠశాలను అప్గ్రేడ్ చేయడం జరిగింది. అంటే 142 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలని.
ఒక మహాత్ముడు పుట్టినటువంటి రోజు. అది విద్యా వ్యవస్థకే దిక్సూచి అయినటువంటి రోజు.
చిరస్థాయిగా యావత్ భారతదేశంలో టీచర్స్ డే సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదిన సందర్భంగా మనం ఈరోజు నిన్నటి రోజును పురస్కరించుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. రాజేంద్ర మోహన్ మాస్టారు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు పొందినటువంటి సందర్భంలో నేనైతే నిన్నే తప్పగా అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం, కానీ నిన్న అంతకంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఒక 500 మంది విద్యార్థిని పిల్లలు బొప్పుపాలెం స్కూల్లో దాతల సహకారంతో వెలుగునిచ్చే కార్యక్రమం ముఖ్యం అనుకుని మాస్టర్ ఇక్కడికి వస్తారు, ఇక్కడ అభినందిద్దాం, ఇలా సభ పెడతారని నేను అనుకోలే. ఆయన వస్తారు కదా, వచ్చినప్పుడు అభినందిద్దాం అనుకున్నా. ఆ కార్యక్రమం ముఖ్యం అనుకుని అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే మాస్టర్ దేనికైతే ప్రాధాన్యత ఇచ్చి ఒక ఉత్తమ ఉపాధ్యాయ అర్హతను సాధించాడో, నిన్న నేను ఆయన కార్యక్రమానికి హాజరు కాకపోవడానికి కారణం అదే ప్రాధాన్యత నేను ఇచ్చి భూపతిపాలెం వెళ్ళాను అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంలో హాజరైనటువంటి అతిరథ మహారథులందరికీ, సోదరిమణులకి, సోదరులకి ఉత్తమ ఉపాధ్యాయుడు వచ్చిందండి, అవార్డు వచ్చింది అని చెప్పేసి పివి గారు నాకు ఫోన్ చేసి చెప్తే, మా మాస్టర్ అంటే సర్వసాధారణంగా ఇరుపా గ్రామానికి చెందినడు మా మాస్టర్ అవుతారు. అరే మా స్కూల్ ఏంటి, ఉత్తమ ఉపాధ్యాయుడు ఉండడం ఏంటి, అది స్కూలా అని చెప్పి నేను ఆశ్చర్యపోయాను. అటువంటి వాడికి ఉత్తమ ఉపాధ్యాయుడు ఉంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుంది అనుకుని ఆశ్చర్యపోయాను.
అప్పుడు క్లారిటీగా చెప్పాడు ఆయన, లేదు లేదు, ఈ మధ్యనే మీ గ్రామం వచ్చారు, స్కూల్కి వచ్చారు, మీకు తెలుసు కదా అన్నారు. ఎవరు అంటే రాజేంద్ర మోహన్. సమంజసమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు జిల్లా యంత్రాంగం. అందులోని ఈ అవార్డు అన్న ప్రాధాన్యత ఏంటండి, సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పేరు మీద వ్యవస్థ ఎప్పుడూ కూడా కంటిన్యూటీ అవ్వాలి, బ్రేక్ అవ్వకూడదు. ఉపాధ్యాయులు ఉద్యోగస్తుడు అనేవాడు రిటైర్ అవుతాడు, కొత్త ఉద్యోగస్తుడు రావాలి. పాత వాళ్ళు ఉండగానే, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉండగానే కొత్త వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళు ఆ ఉద్యోగంలో నేర్పరితనంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇదే మన వ్యాపార వ్యవస్థ కాదు కదండి ప్రభుత్వం అంటేనే, లాభ నష్టాలు బేరీ చేసుకోవడానికి. ఇదే ప్రైవేట్ స్కూల్సా? ఇవాళ 170 జీవో ఏదైతే ఉందో దాన్ని ఎన్నికల ముందే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను రద్దు చేస్తాను అని చెప్పి. అంటే స్కూళ్ళన్నీ కూడా మళ్ళీ యథాతథంగా ఎక్కడికక్కడ పనిచేసేటటువంటి కార్యక్రమాన్ని భవిష్యత్తులో తీసుకుంటున్నాం. అందుకోసం ఈ డిఎస్ఏ నిర్వహిస్తున్నాం. ఒరిజినల్గా ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో పిల్లలందరికీ కూడా విద్యను అందించాలన్నా, ఈ పోటీతత్వంలో ఉపాధ్యాయులు తయారు కావాలన్నా మనం 50,000 మంది ఉపాధ్యాయుల్ని నిర్మాణం చేసుకోవాలి ఇంకా. అప్పుడే పూర్తి స్థాయిలో పిల్లలందరూ కూడా తిరోగమనం పడతారు వెనక్కి. ప్రైవేటు పాఠశాలలోకి వచ్చి ఆ పాఠశాలలో చదువుకునేటటువంటి స్థాయికి వస్తారు. అది ఇవాళ నారా లోకేష్ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి మనం చేస్తున్నా. తొందరలో అప్పుడేమైంది, ఒక 6 మాసాలు టైం ఇచ్చి చూడండి, విద్యా వ్యవస్థలో పెను మార్పులు రాబోతున్నాయి. ప్రతి సామాన్యుడు కుర్రవాడికి కూడా ఉచితంగా విద్య ఇచ్చేటటువంటి పరిస్థితులు రేపు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కలగజేయబోతుంది అని చెప్పేసి మనం చేస్తున్నా.
ఆ ఆలోచనతోటి ముందస్తుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది చిరంజీవి. కాబట్టి సరిదిద్దుకో. ఎందుకంటే విద్య అన్నది ఒక్కడు సమర్థుడుంటే 100 మందిని విద్యార్థులు తయారు చేయగలుగుతాడు. 100 మంది అసమర్థులున్నా ఒక్కడు తయారు కాడు సమర్థవంతమైనటువంటి విద్యార్థి. ఆ సమర్థులను నువ్వే చెప్తున్నావు. క్వాలిఫైడ్ టీచర్స్ని ఇవాళ ప్రభుత్వం అపాయింట్ చేస్తుంది, పనిచేస్తున్నారు ప్రభుత్వంలో అని చెప్పి. అయితే దురదృష్టం కొద్దిగా ఏంటంటే విద్యా వ్యవస్థ, విద్యా విధానం, ఉపాధ్యాయులు.